మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugunew channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
మీరు మీ సంబంధిత వ్యాపారాలలో మంచి లాభాలు పొందలేకపోతూ ఉంటే శుక్లపక్షంలో వచ్చే గురువారం నాడు ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి. మీ వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. అదేవిధంగా మీ స్థల దోషాలు ఏమైనా ఉన్నా సరే ఈ చిన్న పరిహారం చేయటం ద్వారా తొలగిపోతాయి. ఈ పరిహారాన్ని ప్రతి నెల శుక్లపక్షంలో వచ్చే గురువారం నాడు చేయాలి. వ్యాపారంలో ప్రతి నెలా కూడా లాభాలు రావాలి అంటే ఈ పరిష్కారాన్ని ప్రతి నెలా పాటించాలి. మరి ఆ పరిహారం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంట్లో పూజగది ఎదురుగా కూర్చొని గంధంలో పాలు పోసి కలిపి దేవుని ప్రతిమల ఎదురుగా స్వస్తి గుర్తును వేసి దానిపై నానబెట్టిన లేదా మామూలు శనగలను వేసి వాటిపై ఏడు ముక్కల పాత బెల్లాన్ని వెయ్యాలి. పాత బెల్లం అనగా బ్రౌన్ కలర్లో ఉంటుంది. ఇలా చేసిన తరువాత దాని మీద ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. అలాగే నైవేద్యంగా నెయ్యితో చేసిన పరమాన్నాన్ని, పాయసాన్ని సమర్పించాలి. ఇలా పూజ పూర్తయిన తరువాత ఆ పరమాన్నాన్ని ముందుగా బయటి వారికి ప్రసాదంగా సమర్పించిన తర్వాతే మీరు స్వీకరించాలి. ఇలా ఈ చిన్న పరిహారాన్ని పాటించటం వలన మీది ఎటువంటి వ్యాపారమైనా మీరు లాభం పొందుతారు గనుక సిరి సంపదలను పొంది అష్టైశ్వర్యాలతో ఆనందంగా ఉంటారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.